హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఈ జూన్ నెలలో ఈ తేదీన ఒకేసారి 2 పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతున్నారు. annadata sukhibhava పథకానికి సంబంధించి అలాగే pm kisaan 20 విడతకు సంబంధించి డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ఏ తేదీని విడుదల చేయబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం annadata sukhibhava పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తుందా అని రైతులు సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నారు. ఖరీఫ్ రబీ సీజన్లు అయిపోయాయి, మళ్ళీ ఖరీఫ్ సీజన్ వచ్చేసింది. వర్షాలు సరిగ్గా పడి ఉంటే ఈ పాటికే పంటలు కూడా వేసుకునేవారు. కానీ ఇంకా annadata sukhibhava పథకం అమలు కాలేదు. ఇటీవలే జూన్ 12న అమలు చేస్తామని ప్రభుత్వ వర్గాలు చెప్పినా ఇప్పుడు తేదీ మారింది. కొత్త తేదీని సీఎం చంద్రబాబు ప్రకటించారు. జూన్ 21న annadata sukhibhava పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఆ తేదీని ఎంచుకోవడానికి బలమైన కారణం ఉంది. ఈ పథకానికి కేంద్ర ప్రభుత్వం పథకమైన పిఎం కిసాన్తో లింక్ ఉంది. అందువల్ల pm kisaan డబ్బులు జూన్ 21న అకౌంట్లో జమ అవుతాయని రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం వచ్చింది. అందువల్ల తాము కూడా అదే తేదీన అకౌంట్లో మనీ జమ చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. అందువల్ల రైతులకు జూన్ 21న annadata sukhibhava అమలవుతుంది. కేంద్ర ప్రభుత్వం pm kisaan తరపున రైతుల అకౌంట్లో 2000 రూపాయలు జమ చేయబోతుంది. ఇలా కేంద్రం జూను, అక్టోబరు, ఫిబ్రవరిలో 2000 రూపాయలు చొప్పున సంవత్సరానికి మొత్తం 6000 రూపాయలు ఇస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం annadata sukhibhava కోసం 14,000 రూపాయలు ఇస్తుంది. దీన్ని కూడా 3 విడతలుగా ఇస్తుంది. అంటే జూన్ 21న 5,000 రూపాయలు జమ చేస్తుంది. అలాగే అక్టోబర్లో మరో 5,000 రూపాయలు, ఇంకా ఫిబ్రవరిలో మరో 4,000 రూపాయలు జమ చేస్తుంది. ఇలా మొత్తంగా 14,000 రూపాయలు జమ అవుతాయి. సో ఏపీలో మొత్తం 45,71,000 మంది రైతులకు annadata sukhibhava పథకం పొందేందుకు అర్హులుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. అయితే ఏపీలో pm kisaan పొందుతున్న రైతుల సంఖ్య 42,36,903 మాత్రమే. ఏపీ ప్రభుత్వం అదనంగా 3,34,097 మందికి కూడా annadata sukhibhava కింద మనీ ఇవ్వబోతుందని అనుకోవచ్చు.
అటవీ భూములు పట్టా పొందిన రైతులకు కూడా మనీ జమ అవుతుంది. సో మొత్తంగా జూన్ 21న రైతుల అకౌంట్లో మొత్తం 7,000 రూపాయలు జమ అవుతాయి. అలాగే అక్టోబర్లో మరో 7,000 రూపాయలు, వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో మరో 6,000 రూపాయలు జమ అవుతాయి. అలా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ప్రభుత్వం హామీని నిలబెట్టుకున్నట్టు అవుతుంది. అయితే జూన్ 12 కాకుండా జూన్ 21వ తేదీన పొడిగించడం రైతులకు ఒకంత నిరాశ అనుకోవచ్చు. కానీ ఒకే రోజున ఎక్కువ మనీ రాబోతుండడం ఊరట కలిగించే అంశం. ఇక్కడ ఒక మెలికుంది. కేంద్రం గనక pm kisaan జూన్ 21న కాకుండా మరో తేదీ అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా తన తేదీని మార్చుకుంటుంది. కేంద్రం ఎప్పుడు మనీ వేస్తుందో అప్పుడే ఏపీ సర్కార్ కూడా అకౌంట్లో జమ చేస్తుంది. అంటే annadata sukhibhava అమలు అనేది pm kisaan అమలు తేదీ ఆధారంగా ఉండబోతుంది. సో దీన్ని రైతులు గమనించాలి. ఈకేవైసీ పూర్తి చేసిన రైతుల అకౌంట్లో మాత్రమే డబ్బు జమ అవుతుంది. అయితే ఈ రైతుల్లో చాలామంది ఈకేవైసీ పూర్తి చేశారు. pm kisaan మనీ అందుతున్న వారంతా ఈకేవైసీ పూర్తి చేసిన వారే. కాబట్టి జూన్ 21న pm kisaan మనీ అందుకునే వారందరికీ ఏపీ ప్రభుత్వం నుంచి annadata sukhibhava మనీ కూడా అందుతుందని అనుకోవచ్చు. అయితే ఈసారి కౌలు రైతులకు మాత్రం మనీ రాదు. ఎందుకంటే వారికి ఇంకా కౌలు రైతులుగా గుర్తించే కార్డులు ఇవ్వలేదు. ఖరీఫ్ సీజన్లోనే రైతులను గుర్తించి కార్డులు ఇచ్చి జాబితాలో చేర్చి వారికి విడిగా ఈ డబ్బులను జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో ఈ విధంగా annadata sukhibhava పథకానికి సంబంధించిన మొదటి విడత 5,000 రూపాయలు, అలాగే pm kisaan 20 విడతకు సంబంధించిన 2,000 రూపాయలు కలిపి మొత్తంగా 7,000 రూపాయలను ఈ జూన్ 21వ తేదీన రైతుల ఖాతాల్లో జమ చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.